బాడీలో ప్రాణం ఉండగా నేను లోపలికి వెళ్ళను.
ఏంటే ఏంటి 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 గొడవ ఏంటి?
చూడండి సార్, టికెట్ ఇవ్వమంటే టికెట్ ఇవ్వట్లేదు.
వాడికి టికెట్ ఇచ్చి పంపించు.
సార్ మీరు కొత్తగా వచ్చారు, మీకు తెలియదు. వీటి లుక్కు గాని ఆ రీళ్ల మీద పడిందంటే అంతే. నేను అనుభవమే చెప్తున్నానండి.
నేను మేనేజర్గా చెప్తున్నాను, వాడికి టికెట్ ఇచ్చి పంపించు. అంత శరీరం వేసుకొని వచ్చినందుకనే ఇవ్వచ్చు కదా, ఇవి ఇచ్చి పంపించు.
కర్మ.
Thanks అండి, మీకు పెళ్లి ఫ్రీగా చేసి పెడతా.
అక్కర్లేదు, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది.
ఈ ఐరన్ లుక్ కూడా వచ్చాడు, రీల్ కట్టేపా.
అదిగో బొమ్మ వచ్చింది చూడండి.
లేరా, లే, పద అటు పద, రారా ఇటాను రాను, ఇక్కడే ఉండు.
అమ్మా, నేను తప్పు చేశానండి, నన్ను బయటికి కట్టేస్తున్నా.
యాహూ!
నన్ను చూసి నవ్వుతావా నువ్వు నీ భర్త కలిసి ఎలా కాపురం చేస్తారో చూస్తాను. మీ జంట మధ్య మంట పెట్టకపోతే నేను ఐరన్ లుక్ శాస్త్రినే కాను.